ఇది నా ఒడిబియ్యం పోయించుకున్నాను అనమాట. అలా ఆ వీడియో అనమాట, నాకు గుర్తుగా ఉంటుందని చెప్పి నేను వీడియో రికార్డ్ చేసుకున్నా. నాకే కాదు ఒడిబియ్యం, నా ఇద్దరు అక్కలతో కలిపి మా అమ్మ ముగ్గురి అక్క చెల్లెలకి ఒకేసారి పోసింది. మేము అలా ప్లాన్ కూడా చేసుకున్నాము. చాలా హ్యాపీగా అనిపించింది. అమ్మ వాళ్ళ ఇంటికి పండగ పండగ అని వెళ్ళి పది రోజులు ఉండి ఒడిబియ్యం కోసం అన్నీ ఏర్పాట్లు చేసుకొని ముగ్గురు అక్క చెల్లెళ్ళము ఒకేసారి మేము ఒడిబియ్యం కట్టుకొచ్చుకున్నాం అనమాట. ఆ బ్లౌజ్ నేనే కుట్టుకున్నా, బాగుందా? అసలు ఆడపిల్లలు అమ్మగారింట్లో పుట్టి పెళ్ళి చేసుకోగానే అయిపోదు. వాళ్ళకి పెళ్ళి తర్వాత ఎన్ని సాంగ్యాలు ఉంటాయో అలానే ఈ ఒడిబియ్యం కూడా పెళ్ళైన ఆడపిల్లకు రెండు సంవత్సరాలకు ఒకసారి కానీ, బాగా ఉన్న వాళ్ళైతే సంవత్సరానికి ఒకసారి కానీ పుట్టింటి నుంచి ఒడిబియ్యం పోసి కొత్త బట్టలు పెట్టి భార్యాభర్తకి పిల్లలకు కూడా ఇలా సాంగ్యం చేస్తారు. నా పెళ్ళైనప్పటి నుంచి ఇది థర్డ్ టైం ఒడిబియ్యం పోయించుకుంటున్నా. ఈ ముగ్గురు అక్క చెల్లెలకి ఒకేసారి ఒడిబియ్యం వేస్తుంటే ఆ రోజు ఒక మా ఇంట్లో పండగ వాతావరణమే కానొచ్చింది. ఆడపిల్లలకు సాంగ్యాలు చేయడం ఎంత బాగుంటుందో, ఆడపిల్లలు ఉన్న తల్లిదండ్రులు ఎంతో అదృష్టవంతులు, వాళ్ళ ఇల్లు ఎప్పుడు కలగానే ఉంటుంది. మా అమ్మ నాన్న ఇంకొంచెం ఎక్కువ అదృష్టవంతులు, ఎందుకంటే మేము ముగ్గురు అక్క చెల్లెళ్ళం కాబట్టి. మా అమ్మ నాకు ఇక్కడ సాంగ్యం అయితే మొదలుపెట్టేసింది. ఫస్ట్ పెద్ద అక్కకు, తర్వాత రెండో అక్కకు, తర్వాత నాకు. అలానే మేము ఒకేసారి కట్టించుకున్న తర్వాత పది నిమిషాలు గ్యాప్ ఇచ్చి ఒక్కొక్కరు బయలుదేరాలంట. మా అమ్మ నాకు ఇలా పసుపు తాడు కడుతుంటే పెళ్ళిలో మా అమ్మ నాకు తాళిబొట్టు కట్టింది, అది గుర్తుకొచ్చింది. వెనక చూడండి, మా పెద్దమ్మకు సేమ్ పెళ్ళి కూతురికి జడెత్తి పట్టుకున్నట్టే పట్టుకుంది కదా. ఇవన్నీ నాకు స్వీట్ మెమరీస్ అన్నమాట. మా మా ముగ్గురు అక్క చెల్లెళ్ళ మా అమ్మ చిన్నప్పటి నుంచి ఎటువంటి లోటు చేయలేదు, బట్టలకు కానీ ఏమైనా కానీ. పెళ్ళి తర్వాత కూడా ఏం లోటు చేయదు మా అమ్మ. మేము చాలా లక్కీ మా అమ్మ లాంటి అమ్మ, మా నాన్న లాంటి నాన్న ఉన్నందుకు. పరిస్థితులు ఎటు ఉన్నా కానీ, పరిస్థితులు ఒకసారి లో ఉండొచ్చు, హై ఉండొచ్చు, ఎలా ఉన్నా కానీ మా అమ్మ మాకు సేమ్గానే చూస్తుంది. అయ్యో మేము ఇప్పుడు లేదే మేము పెట్టలేమని లేదు మా అమ్మ. ఎప్పుడైనా మా అమ్మ ఒక్కరికన్నా హైలోనే ఉండాలమ్మా నా బిడ్డలు అన్నట్టుగా చూస్తుంది. ఒడిబియ్యం పోసేటప్పుడు కూడా చాలా బాగా జరిగింది. అయితే కొంచెం ఆ రోజు మాకు హడావిడిగా జరిగింది. చాలా ప్లాన్ చేసుకున్నాం. ముగ్గురు అక్క చెల్లెళ్ళం కదా, మేము శారీస్ త్వరగా కట్టుకొని ఫొటోస్ తీసుకున్నాం. అలాగే చాలా చాలా అనుకున్నాం, ఏం జరగలే. మా తమ్ముడు కూడా లేడనమాట, వాడిని రమ్మని చెప్పాం, వాడు నాకు పని ఉందని వాడు రాలేదు. మాది ఆంధ్రప్రదేశ్లో కడప జిల్లా సైడ్ అండి. మా సైడ్ ఇలానే ఒడిబియ్యం వేస్తారు. మీ సైడ్ ఎలా ఒడిబియ్యం వేస్తారో ఒకసారి కామెంట్ చేయండి. ఏంటో చిన్ని చిన్ని ఆనందాలు, చిన్ని చిన్ని మెమరీస్ అనమాట. నా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాక ఏమైనా స్పెషల్ మూమెంట్ షేర్ చేసుకోవాలనిపిస్తుంది, కానీ నాకున్న టైంకి నా ఇంట్లో పనులకి ఈ మొబైల్ పట్టుకోవడం, వీడియోస్ చూడడమే తప్ప వీడియోస్ అప్లోడ్ చేయడం అనేది నాకు కొంచెం అలా అలా ఉంటుంది అనమాట. మా అమ్మ నాకు ఒడిబియ్యం పెట్టేటప్పుడు శారీ సెలెక్టింగ్ అనేది ఫస్ట్ పెద్దక్కకి ఇది, చిన్నక్కకి ఇది అంటారు. కానీ నా విషయంలోకి వచ్చే తల్లి నీకేం కావాలో తీసేసుకో, ఫస్ట్ నువ్వు తీసుకో, తర్వాత వాళ్ళు ఏదైనా అడ్జస్ట్ అవుతారు అంటారు. అంటే చిన్నదాన్ననో లేదంటే అలుగుతాననో ఏడుస్తాననో తెలియదు. ఇప్పుడు నేను కట్టుకున్న చీర మా అమ్మ సెలక్షనే, నేను వేరేది అనుకున్నా. కానీ మా అమ్మ నీకు ఇది బాగుంటుంది, అక్క వాళ్ళు కొంచెం కలర్ ఉంటారు, నీకు అది సెట్ అవ్వదు, ఇది బాగా సెట్ అవుతుంది అని ఇచ్చింది. ఒళ్ళో పెట్టింది మాత్రం నేను మా ఆయనకు నచ్చిందని నాకు అలా నేను తీసేసుకున్నా. అయితే మా అమ్మమ్మ నార్మల్గా వేరే అనుకునింది, నాకు అది కావాలనే తలకి ఇచ్చేసింది. ఇక్కడ మా పెద్దమ్మ, మా పిన్ని, మా జేజీ, మా అత్తలు ఇలా ఐదు మంది ముత్తైదులను పిలిచి మాకైతే ఒడిబియ్యం పోయించుకున్నాం అన్నమాట. ఒడిబియ్యం అనేది మా అమ్మ మాకు ఒడిబియ్యం పోస్తుంది. అలాగే మేము పిలిచిన ముత్తైదులు కూడా మాకు వాళ్ళ ఇంటి నుంచి బియ్యం, కొబ్బెర, బెల్లం, రవిక గుడ్డ, శారీ ఇలా ముత్తైదుకు కావాల్సినటన్ని ఒడిబియ్యం కారు కావాల్సినటన్ని తెచ్చి పోసారనమాట. ఇది ఇక్కడ మా పెద్దమ్మ ఒడిబియ్యం అయితే అయిపోయినాయి కట్టేసేది. చాలా చాలా హ్యాపీ అనమాట. ఏదైనా మాకు ఆడపిల్లల ఫంక్షన్ ఉన్నప్పుడు మా అమ్మ మాకు ఏ లోటు చేయదు, చాలా బాగా పెడుతుంది. Thank you అమ్మ, నువ్వు ఈ వీడియో చూస్తావో లేదో తెలీదు, ప్లీజ్ అండి ఈ వీడియో పూర్తిగా చూసినందుకు చాలా చాలా thank you so much. మీ అందరికీ thank you so much. అంటే ఇక ఈ వీడియో అంటే ఒడిబియ్యం పోయించుకోవడమే. మా అక్క వాళ్ళ వీడియోస్ కూడా తీశాను, కానీ వాళ్ళు అప్లోడ్ చేయలేదు ఎందుకో, మళ్ళీ వాళ్ళ ప్రైవసీ ఏమన్నా పెడతాను అప్పుడప్పుడు షార్ట్లలో, కానీ లాంగ్ వీడియో పెట్టలేదు, ఓన్లీ నాది మాత్రమే పెడుతున్నా. మా అక్క వాళ్ళవి ఫొటోస్ లాస్ట్లో యాడ్ చేస్తాను. అయిపోయింది, ఒడిబియ్యం పోయించుకున్నాం, ఒక్కొక్కరు ఇంటికి వెళ్ళిపోతాము. ఏంటో అమ్మ వాళ్ళ ఇంట్లో నేను రోజులు గబక్కన అయిపోతుంది, ఇంటికి వెళ్ళాలంటే వెళ్ళబుద్ధి కాదు. ఇవే మా పిక్స్. ఎలా ఉన్నాం మేము ముగ్గురు అక్క చెల్లెళ్ళం, ముగ్గురు ఈక్వల్గా ఉన్నాం కదా. ఈ శారీస్ మా అమ్మ సెలెక్ట్ చేసింది. ఉంటా బాబాయ్. ప్లీజ్ అండి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఉంటా బాబాయ్, thank you.